Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి కొద్దిగా స్టాక్ అయితే పెరిగింది అని చెప్పొచ్చు. సో రీజన్ వచ్చేసి కొంచెం ప్రైస్ అయితే పెరిగింది కదండి నిన్న. సో ఆ కారణం చేతని నేను అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి త్రీ థౌజండ్ బాక్సెస్ అండి. అంటే పెద్దగా పెరిగిందనేం కాదు, బట్ నిన్న కంటే మొన్న కంటే అయితే ఈరోజు కొద్దిగా స్టాక్ అనేది పెరిగింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి క్వాలిటీలు తీసుకుంటే కనుక the best క్వాలిటీలు అయితే లేవండి. కొంచెం ఎండపడ తగిలినటువంటివి, సో ఇలాంటి టమోటాలే ఎక్కువగా వస్తున్నాయి. అంటే క్వాలిటీ లేనటువంటి టమోటాలే వస్తున్నాయి. సో రీజన్ వచ్చేసి ఈ ఏరియాలో అంటే అనంతపురం ఏరియాలో వచ్చేసి అతి భారీ ఎండలండి. సో ఇదే రీజను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి త్రీ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందండి అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ఆరు మండీలు మాత్రమే ఓపెన్లో ఉన్నాయి ప్రజెంట్. Thank you.